అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో మనకి నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి, నవంబర్ 2న kshirabdi dwadasi. ఈ 2 రోజులకి కావాల్సిన పూజా సామాను ఏమేమి అవసరమవుతాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మన ఇంట్లో నిత్య పూజకి లేదా ఇలా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నప్పుడు ఉండే వస్తువులు ఏమేమి అవసరమవుతాయి అనేది ఈ వీడియోలో మొత్తంగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కింద అడగండి కామెంట్ సెక్షన్లో. అంతేకాకుండా కార్తీక శుద్ధ ఏకాదశి పూజా విధానము, పారణ సమయం అంటే ఉపవాసం ఉండే పారణ సమయాలేంటి, ద్వాదశి గురించి ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే పెట్టున్నానండి. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మనకి ముందుగా ఇలా విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటం అయితే అవసరమవుతుందండి. అలాగే శివుని పార్వతి చిత్రపటం కూడా పెట్టుకొని ఈ kshirabdi dwadasi ఏకాదశి పూజను చేస్తూ ఉంటాం. ఒకవేళ మీ దగ్గర విష్ణుమూర్తి లక్ష్మీదేవిని లేకపోతే అందరింట్లో కామన్గా ఉండే చిత్రపటాలు వచ్చేసి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అలా అయినా పెట్టుకొని పూజను చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇటువంటి విగ్రహాలు ఉన్నా కూడా మీరు పూజలో పెట్టుకోవచ్చు. అది శివుడిదైనా లేదంటే కనుక ఇలా స్వామివారిది అమ్మవారిది కలుపున్నదైనా. ఒకవేళ మీ దగ్గర ఇటువంటివి ఏమీ లేవు అని అనుకోండి, మనము కార్తీక దామోదరుడిగా మట్టి ముద్దను చేసుకుంటాం కదా, ఆ మట్టి ముద్ద రూపంలో కూడా పెట్టుకొని శంకుచక్ర నామాల ముగ్గులు వేసుకొని అక్కడే పూజని ఆచరించవచ్చు. నా దగ్గర అయితే ఉన్న విగ్రహాలు అయితే నేను చూపిస్తున్నానండి. ఇలాంటివి ఏమున్నా సరే మీరు పూజలో పెట్టుకోండి. ఇటువంటి మట్టివి కొన్నా మళ్ళీ తర్వాత మనం దాచుకోవచ్చు లేదా పూజకు ఉపయోగించుకోవచ్చు. వాటిని నిమజ్జనం ఏమీ చేయనవసరం లేదు. ఇక ఆ తర్వాత శివలింగం తప్పనిసరిగా ఇంట్లో ఉండాలండి, చాలా మంచిది. నేను ఈ కార్తీక మాసం వీడియో షేర్ చేస్తున్నప్పుడల్లా చెప్తూనే ఉన్నాను, చిన్న శివలింగం తెచ్చి ఇంట్లో పెట్టుకోగలిగితే చాలా మంచిది, అలా ట్రై చేయండి. ఇక ముఖ్యంగా kshirabdi dwadasiకి కూడా కావాల్సింది ఈ విధమైన ఉసిరి కొమ్మ. ఉసిరి చెట్టు పలంగా చిన్న మొక్కను తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిది. అలా పెట్టుకోలేకపోతే పూజ వరకు కూడా మనం ఇలా చిన్న కొమ్మను తెచ్చుకుంటాము. ఆ ఉసిరి కొమ్మను తెచ్చుకొని తులసితో పాటు పెట్టి మనము ఏకాదశి పూజను చేయొచ్చు. ఇక తప్పనిసరిగా kshirabdi dwadasiకి అయితే తప్పనిసరిగా ఈ ఉసిరి మొక్క కావాలి. ఇక అలాగే మనకి స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు ఇటువంటివి ఏమైనా ఉంటే మీరు పూజలో పెట్టుకోండి. ఇలాంటి చిన్న చిన్న స్వామివారి శంకుచక్ర నామాలతో ఉన్నవి కానీ ఇటువంటివి ఏమున్నా కూడా మీరు ఈ రోజున పూజలో పెట్టుకోవచ్చు. ఇక పూజకి అవసరమైనవి పూజా వస్తువులండి. శంకుచక్ర దీపాలు కానీ, ఇలా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఏవైనా దీపాలు ప్రత్యేకంగా ఉన్న కామాక్షి దీపాలు ఇటువంటివి ఏవైనా సరే మీరు వెలిగించుకోవచ్చు. ఇవేమీ లేకపోయినా కార్తీక మాసం అనగానే ముందుగా మనం మట్టి ప్రమిదలోనే దీపాలు వెలిగిస్తుంటాం కనుక అటువంటి మట్టి ప్రమిదలు తెచ్చుకొని దీపారాధనకు ఏర్పాటు చేసుకోండి. వాటన్నిటిని ముందుగానే అలంకరించి పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇటువంటి మట్టి ప్రమిదలు ఈ రోజున మీరు 365 ఒత్తులు వెలిగించుకోవాలి అనుకుంటే కొంచెం ఇటువంటి పెద్ద ప్రమిదను తెచ్చుకోండి. ఎందుకంటే కొంచెం అది ఎక్కువగా వెలుగనేస్తూ వస్తుంది కాబట్టి కొంచెం పెద్ద ప్రమిదని కానీ, పెద్ద కొబ్బరి చిప్ప, ఖాళీ అయిపోయిన కొబ్బరి చిప్పని కానీ దాంట్లో మనం 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇక పూజకి అవసరమైనవి పసుపు, కుంకుమ, జవ్వాదు, అలాగే విభూది కానీ గంధము, కర్పూరము, పచ్చకర్పూరము, పసుపు ఒత్తులు లేదా మామూలు ఒత్తులతో ఇటువంటి వాటిలతో దీపారాధన చేయడానికి ఇవన్నీ అవసరమవుతాయి. మీరు ఏదైనా అభిషేకం చేయాలి అని అనుకుంటే కనుక ఆవు పాలు, ఆవు తేనె, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార కలిపి పంచామృతాలు కలుపుకొని స్వామివారికి ఈ రోజున అభిషేకం కూడా చేయొచ్చు. ఏవైనా విగ్రహాలు ఉంటే మీకు అభిషేకం చేయడానికి అవుతుంది. ఇక్కడ మీరు చూపిస్తున్నది తులసి ఒత్తులండి. ఇవి గ్రీన్ కలర్లో ఇలా ఉంటాయి. ఇవి ఉంటే గనక ఆ రోజు తులసి దగ్గర మనం పూజ చేస్తాం కాబట్టి ఉసిరి చెట్టును పెట్టి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి తులసి ఒత్తులు లేకపోతే మామూలు ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు. పసుపు ఒత్తులతో కూడా ఈ రోజున దీపారాధన చేస్తే మంచిదే. ఇక అగరబత్తులు అయితే అవసరమవుతాయి. 365 ఒత్తులు కూడా మనకి ఇటువంటి 2-3 రకాల్లో దొరుకుతూ ఉంటాయి. మీరు చేతితో చేసుకున్నవి కానీ ఇవి కానీ ముందుగానే నానబెట్టుకొని ఈ రోజున కూడా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. కాబట్టి ఇవి సిద్ధం చేసుకోండి. కర్పూరం అయితే అవసరమవుతుంది. వీటితో పాటు మీరు కర్పూర బిళ్ళలు కానీ, ఈ ముద్ద కర్పూరం కానీ, పచ్చ కర్పూరం కానీ ఏర్పాటు చేసుకుని ఈ ఏకాదశి రోజు లేదా kshirabdi dwadasi రోజు స్వామివారికి కర్పూరంతో కూడా పూజని ఆయన గోవిందనామాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకుంటూ కర్పూరంతో కూడా పూజన చేసుకోవచ్చు. ఇక అలాగే పత్తి వస్త్రాన్ని సమర్పించడానికి అది అవసరమవుతుంది. మనము ఈ రోజున ఎక్కువగా ఉసిరి దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం, లేదా అరటి డొప్పల్లో కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా. అటువంటి వాటి కోసం ఈ విధంగా పువ్వొత్తులు అయితే అవసరమవుతాయి. ఇక చాలా ముఖ్యమైనది kshirabdi dwadasiకి కావాల్సింది ఉసిరి మొక్క ఎంత ముఖ్యమో అలాగే ఉసిరి కాయలు కూడా. ఈ రోజున ఉసిరికాయల మీద దీపారాధన చేస్తూ ఉంటాము. ఉసిరి మొక్క దొరకని వాళ్ళు కూడా ఈ ఉసిరికాయని అలంకరణ చేసి పెట్టి పూజ చేసుకోవచ్చు. అయితే ఉసిరి చెట్టును లేదా కొమ్మను పెట్టుకుంటేనే ఈ kshirabdi dwadasiకి చాలా మంచిది. అలాగే మీరు అరటి డొప్పలు ఉంటే కనుక అరటి డొప్పలు కూడా తెచ్చుకొని దీపాలు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటి మీద పువ్వు ఒత్తులు వేసి దీపారాధన చేయొచ్చు. ఇక పూజకి అవసరం అయ్యేవి పసుపు అక్షింతలు, అమ్మవారి పూజకి ఎరుపు అక్షింతలు కూడా ఏర్పాటు చేసుకోండి. బియ్యపిండి ముగ్గు వేసుకోవడం కోసం, అలాగే పచ్చి చలిమిడి కోసం బియ్యపిండి అవసరం అవుతుంది. అంతేకాకుండా స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు అనేవి చేస్తూ ఉంటాం. ఆ పిండి దీపాల కోసం బియ్యపిండి కావాలి. వాటితో పాటు బెల్లము, పానకం, వడపప్పు, చలిమిడి ఇవి స్వామివారికి ఆ రోజున తప్పనిసరిగా నివేదిస్తాం. ఇక ఆ తర్వాత మీరు ఏవైనా వండిన పదార్థాలు నివేదన చేస్తారు. దానికి తోడు మనకు కావాల్సింది పెసరపప్పు అయితే అవసరమవుతుంది వడపప్పుకి. ఇక అలాగే కొబ్బరికాయ కూడా కొట్టచ్చండి. పూర్ణ ఫలంగా చెప్తాము. ఒక కొబ్బరికాయని ఏర్పాటు చేసుకోండి. ఇక స్వామివారి పూజకి అవసరమయ్యే వాటిల్లో పూలండి. పూలు, తులసి దళాలు, ఆకులు, బిల్వ దళాలు ఇవన్నీ కూడా పూజకి ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ రోజున మీకు శంకు పూలు దొరికినా కూడా పూజకి వాడండి, చాలా మంచిది. ఇక తులసి దళాలు చెప్పనక్కర్లేదు, ఆయనకి చాలా ప్రీతండి. మీరు మిగతా ఎన్ని దీపాలు పెట్టినా పెట్టకపోయినా ఒక్క తులసి దళం పెడితే చాలు, స్వామివారు చాలా సంతృప్తి చెందుతారు. kshirabdi dwadasi కానీ ఏకాదశి కానీ చాలా ప్రత్యేకమండి కార్తీక మాసంలో. ఇలా మీరు ఏర్పాటు చేసుకోగలిగితే తులసి దళాలు, అలాగే ఈ బిల్వ దళాలు ఇవి ఏర్పాటు చేసుకోండి పూజకి. ఇవి చదువుతూ, అవి అష్టోత్తరం చదువుతూ కూడా ఇవి వీటితో పూజన చేసుకోవచ్చు. తమలపాకులు అవసరమవుతాయి. అలాగే పండ్లు ఏదైనా నివేదన చేయవచ్చు, వాటి కోసం పండ్లను ఏర్పాటు చేసుకోండి.
ఇక కావలసిన వస్తువుల్లో ఆవు పాలండి. వీరి అభిషేకానికి కానీ ప్రసాదానికి కానీ ఆవు పాలను వాడండి. ఇందాక నేను చెప్పినట్టుగా పంచామృతాల్లో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. విగ్రహాలు ఉన్న వాళ్ళైతే వాటితో అభిషేకం చేసుకోవచ్చు. దీపారాధనకి ఆవు నెయ్యి చాలా శ్రేష్టమే. అది కొనలేని వారు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇక మరి స్వామికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి కదా. మంగళకరమైన వస్తువులు అవసరమవుతాయి. వీటిల్లో చిట్టిగాసులు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమ చక్రాలు ఇటువంటివి ఏమున్నా కూడా పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇందాక మనం ఎరుపు అక్షంతలు చూపించాను కదా, వాటితో పూజ చేయొచ్చు. ఎర్రటి పూలను పూజలో వాడుకోవచ్చు. ఇది క్షీరాబ్ది వ్రతకల్పం బుక్ అండి. దీంట్లో స్వామివారి పూజ మొదటి దగ్గర నుంచి ఉండి అష్టోత్తర శతనామావళితో సహా వ్రత కథ కూడా దీంట్లోనే ఉంటుంది. ఒకవేళ ఈ బుక్ మీకు అన్ని పూజా స్టోర్స్లోనూ దొరుకుతుంది, బయట బుక్ స్టోర్లో కూడా దొరుకుతుందండి. ఒకవేళ మీకు దొరక ఎవరికైనా ఫొటోస్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, నేను మీకు అక్కడ ఫొటోస్ అయితే పెట్టగలను. కనీసం అది చదువుకొనైనా చేసుకోగలుగుతారని చెప్తున్నాను. అలాగే వ్రత కథ అయితే నేను విడిగా షేర్ చేస్తాను. ఇక కార్తీక పురాణం ఎంతమంది చదువుతున్నారో కింద కామెంట్ చేయండి. నేనైతే రోజుకొక అధ్యాయం చదువుతున్నాను. కార్తీక పురాణం చదివితే చాలా మంచిదండి. మరి ఇవన్నీ కూడా పూజకు అవసరమయ్యే వస్తువులండి. వీటిల్లో ధూప్ స్టిక్స్ కానీ, ఒత్తులు కానీ, నూనె కానీ, అక్షింతలు, పెసరపప్పు, అలాగే బియ్య పిండి, ఇలా కొన్ని వస్తువులు మన ఇంట్లో నిత్యం ఉండేవే. అయితే అదనంగా ఈ ఏకాదశి కానీ kshirabdi dwadasiకి ముఖ్యంగా మనం ఏర్పాటు చేసుకోవాల్సినవి ఉసిరి మొక్క, ఉసిరికాయలు, ఈ క్షీరాబ్ది వ్రతకల్పం బుక్కు, ఇక ఇలాంటివన్నీ కూడా మీరు అదనంగా ఏర్పాటు చేసుకొని ఈ పూజను చేసుకోవచ్చు. మీకు ఎంతైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో, ఎంత శక్తినైతే భగవంతుడు మీకు ఇస్తాడో అంతలో చేసుకోండి. నేను kshirabdi dwadasi పూజా విధానాన్ని కూడా షేర్ చేస్తానండి. ఇవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయి. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతాయి, అలాగే మీకు యూజ్ అవుతాయని చెప్పి షేర్ చేస్తున్నాను. మరి ఏవి నచ్చినా కూడా లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఏకాదశికి కానీ వీటికి ఉపవాసం ఎలా ఉండాలి, kshirabdi dwadasi కూడా ఉపవాసాలు ఎలా ఉండాలి, ఏ సమయంలో ఆ పారణ సమయంలో ఎప్పుడు ఉపవాసాన్ని విడవాలి, పూజా విధానం ఏంటి, ఇవన్నీ కూడా నేనైతే వీడియోస్ పెట్టున్నాను. అవన్నీ ఒకసారి ఈ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే చెక్ చేయండి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.